హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు నన్ను కాస్త ప్రేమగా చూడరు. ఈ కథని రచించిన వారు అప్పరాజు నాగజ్యోతి. కథలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? తాత గట్టిగా మాట్లాడకు, నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది, నీ గదిలోకి పో అంటూ గదిలో నుండి మనవరాలు. కంపు కొడుతున్నావు తాత, ఇక్కడ నుండి వెళ్ళు, చీటికి మాటికి హాల్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటూ మనవడు. ఛఛ, సంధ్యవేళ సోఫాలో పడుకోవద్దని ఓసారి చెప్తే అర్థం కాదా, మనిషికి మాట అన్నారు, వెళ్ళండి ఇక్కడి నుండి అంటూ కోడలు. చీత్కరిస్తున్నారమ్మా. ఆ ఇంట్లో ఈ ముసలాడిపై విసుక్కునేవారే తప్ప ఆదరంగా పలకరించేవారు లేరు. ఈవేళ ఉదయం బ్రష్ చేసుకున్నాక హాల్లోకి రాబోతుంటే ధడేల్మంటూ నా మొహంపైన తలుపు వేసిందమ్మా కోడలు. నాన్న చెబుతుంది వింటుంటే నా కళ్ళ నీళ్లు ఆగడం లేదు. జైల్లో ఉన్నట్టుగా ఉందమ్మా అక్కడ. నేను హాల్లోకి రాకూడదు. చివరికి భోజనం కూడా అందరితో కలిసి డైనింగ్ టేబుల్ పైన చేసేందుకు లేదమ్మా. ఉదయమే ఒక పళ్ళెంలో అన్నీ వడ్డించి గదిలో పెట్టేసి వెళతాడు మీ తమ్ముడు. ఇక ఆ తర్వాత తొంగి చూడరెవరు. రోజంతా వెనకాలనున్న ఆ చిన్ని గదిలోనే బిక్కుబిక్కుమంటూ గడపడం నా వల్ల కావడం లేదు. నా పెన్షన్ డబ్బుల్ని నువ్వే తీసుకుని నన్ను కాస్త ప్రేమగా చూసుకుంటావా తల్లి? చేతులు జోడించి అర్థిస్తున్న నాన్నను చూస్తే నా మనసు ద్రవించిపోయింది. ఒకప్పుడు ఎప్పుడూ తమ్ముడి దగ్గరే ఉంటారు, అప్పుడప్పుడైనా నువ్వు అమ్మ వచ్చి మా ఇళ్లల్లోనూ ఉండొచ్చుగా నాన్న, మీకు మార్పుగా ఉంటుంది అని నేను చెల్లి ఎన్నిసార్లు అడిగినా మేము కొడుకు ఇంట్లో ఉండటమే విధాయకం, పుట్టింటికి మీరు మీ కుటుంబాలతో వచ్చిపోతూ ఉండటమే మర్యాద అని చెప్పిన నాన్న ఈవేళ నన్ను మీ ఇంట్లో ఉంచుకొని నాకు ఇంత ముద్ద వేయండమ్మా అన్నట్టు దీనంగా అర్థించడం నా మనసుని కలిచివేస్తోంది. అమ్మ ఉన్నంత కాలము బాగానే నడిచిన ఇల్లు ఆ తర్వాత దిక్కు దివాణం లేనట్టుగా అయింది. బతికున్నన్నాళ్ళు నా దాకా ఏదీ రానీకుండా మీ అమ్మే అన్నీ నిభాయించుకుంటూ వచ్చింది. అప్పుడు ఆవిడ విలువ నాకు తెలియలేదు. డబ్బులు సంపాదించడం నా ధర్మం, ఇంటిని నడపడం ఆవిడ విధి అనుకునేవాడిని. అంతేనా, దుబారా చేస్తుందేమోనన్న భయంతో ఇంటి ఖర్చులకి కూడా ఆచితూచి డబ్బులిస్తుండేవాడిని. దాంతోనే సరిపెట్టుకుంటూ తన కోసం ఎన్నడూ ఏమీ అడక్కుండానే వెళ్ళిపోయింది మీ అమ్మ. ఒక్కనాడు నా చేత్తో నేను ప్రేమగా ఓ చీరో చిన్న మెత్తు బంగారమో తనకి కొనిపెట్టింది లేదు. కడదాకా అలాగే బతికింది మీ అమ్మ.
నోరు తెరిచి ఎన్నడూ ఏదీ కోరని మీ అమ్మ ఆ రోజున ఇంటిని మీ తమ్ముడి పేర రిజిస్టర్ చేయిస్తానంటే మాత్రం వద్దంటూ అడ్డుపడింది. కావాలంటే మీ తదనంతరాన అని రాయించండి అంది. మగాణ్ణన్న అహంతో ఆ వేళ భార్య మాటని నేను ఖాతరు చేయలేదు. తనకు తానే చెప్పుకుంటున్నట్టుగా నాన్న మాట్లాడుతుంటే మౌనంగా వింటున్నాను. నాకంటే పదేళ్ల చిన్నది మీ అమ్మ. నా తర్వాత తను పోతుందనుకున్నానే తప్ప ఇలా తానే ముందు వెళ్ళిపోతుందని ఎప్పుడూ ఊహించలేదు. పోనీలే, వెళ్ళిపోయి తను సుఖపడిపోయింది. పాపి చిరాయు అన్నట్టు నేనేమో ఇలా అంతా నా ప్రారబ్ధం అంటూ నాన్న తలబాదుకుంటుంటే, ఊరుకోండి నాన్నా, కష్టాలు కలకాలం ఉండవని మీరే మాకు చెబుతుండేవారుగా. అన్నీ సర్దుకుంటాయి, బాధపడకండి. క్రికెట్ మ్యాచ్ వస్తోంది, టీవీలో చూస్తూ ఉండండి అని ఓదార్చి వంటింట్లోకి వెళ్ళి పాలల్లో హార్లిక్స్ కలిపి తీసుకొచ్చి గ్లాసు నాన్న చేతికి అందించాను. నీకు శ్రమ కలిగిస్తున్నానమ్మా. మాకు దగ్గరలో ఉన్న పాపానికి ఇలా ప్రతిరోజూ మీ ఇంటికి వచ్చి నిన్ను అల్లుడుగార్ని ఇబ్బంది పెడుతున్నాను అంటూ గ్లాస్ అందుకున్నారు నాన్న. అయ్యో, ఇందులో ఇబ్బందేముంది నాన్నా? కూతురిగా నేను ఈ మాత్రం చేయలేనా మీకోసం అన్నాను నాన్న మాటలకి నొచ్చుకుంటూ. క్రికెట్ పైన ఇష్టంతో తాత్కాలికంగా తన బాధను మర్చిపోయి టీవీలో లీనమయ్యారు నాన్న. కానీ నేను మాత్రం అలా స్థిమితంగా ఉండలేకపోతున్నాను. నాన్న పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది. అలాగని ఏం చెయ్యాలో కూడా తోచడం లేదు. మార్గం ఏదీ కానరావడం లేదు. తమ్ముణ్ణి మందలిస్తే నాన్న పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలోకి పడిపోతుందేమోనన్న భయం. అప్పటికి మొన్న చూచాయిగా చెప్పాను వాడికి. దానికి వాడు నా వల్ల చేయగలిగినంత చేస్తున్నానక్కా, నాన్నని నేను బాగా చూసుకోవడం లేదని మీకనిపిస్తే మీరిద్దరూ తీసుకెళ్లి నెత్తిన పెట్టుకొని చూసుకోండి అనేశాడు నన్ను చెల్లిని కలిపేసి. ఇంకా గట్టిగా ఏమైనా అన్నానంటే ఆ పిసరంత బంధమూ పుటుక్కున తెగిపోతుందని మౌనంగా ఉండిపోయాను. నిజానికి నాన్నని నా వద్దే ఉంచుకోవాలని నాకు ఉంది. కానీ అందుకు మా వారు సుముఖంగా లేరు. మా అమ్మా నాన్నలని చూడటం కొడుకుగా నా బాధ్యత కాబట్టి వాళ్ళని చివరిదాకా నా వద్దే పెట్టుకొని చూసుకున్నాను. ఈ ఇంటి కోడలిగా, నా భార్యగా నా మాటని గౌరవించి నువ్వు వాళ్ళకి అన్నీ ఓపిగ్గా చేశావు. అమ్మ పోయిన ఈ నాలుగు మాసాల నుండేగా నీకు కాస్త ఖాళీ చిక్కింది. ఇప్పుడు నీకు వయసైపోయింది. ఆరోగ్యమూ అంత బాలేదు. మళ్ళీ మీ నాన్న బాధ్యతని నెత్తిన పెట్టుకుని అనవసరంగా హైరానా పడకు. మీ తమ్ముడు మరదలు చిన్నవాళ్ళు, వయసులో ఉన్నారు. వాళ్ళ ఒంట్లో ఓపిక, శక్తి ఉన్నాయి. వాళ్ళకి, పిల్లలకి వాళ్ళ పైనుండి కిందదాకా అన్నీ దగ్గరుండి చేసుకోవడం చూస్తూనే ఉన్నాంగా. అదే ఓపిక, శ్రద్ధ కన్నతండ్రి పట్ల కూడా ఉండాలి. అంతేగాని నేనింతే చేస్తా, లేదంటే మీపైన వదిలేస్తా, మీరు చేసుకోండి.
అనడం కరెక్ట్ కాదు. కోట్ల విలువ చేసే ఇంటిని తన పేరిట రాయించుకునే సమయంలో మీ తమ్ముడికి అక్కాచెల్లెళ్ళు గుర్తుకు రాలేదు గానీ బాధ్యత విషయానికొస్తే మాత్రం వెంటనే పనిచేసేందుకు సిద్ధమైపోయాడు. తల్లిదండ్రులను చూడటం కొడుగ్గా అతని కర్తవ్యం. అతని కష్టాలు అతన్ని పడనీ. ఎవ్వరినీ సంప్రదించకుండా బతికుండగానే ఇంటిని కొడుక్కి రాసి ఇచ్చేయడం మీ నాన్న చేసిన అతి పెద్ద పొరపాటు. అందుకు పరిహారం చెల్లించుకోక తప్పదు మరి అన్నారాయన. ఆయన మాటలు కఠినంగానే ఉన్నా వాటిలో దాగున్న సత్యం నన్ను నోరెత్తనివ్వలేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగితే స్క్రీన్ పైన చెల్లి పేరు చూసి ఫోన్ ఎత్తగానే నాన్న ఎలా ఉన్నారక్కా అని అడిగింది. ఏం చెప్పమంటావులే చిన్నీ, నాన్న చాలా ఒత్తిడికి లోనవుతున్నారు అంటూ మెల్లగా నాన్న పరిస్థితిని వివరించాను. నాన్నని వాళ్ళసలు ఆ ఇంట్లో సభ్యుడిగా గుర్తించడం లేదే. నాకేం చెయ్యాలో పాలుపోవడం లేదు చిన్నీ అంటూ నాన్న బాధ్యత తీసుకునే విషయంలో మా వారి అభిప్రాయాలు కూడా ఏవీ దాచకుండా చెప్పేశాను. ఫోన్లో కొద్ది క్షణాల దాకా మౌనం రాజ్యమేలింది. అక్కా! నాలుగు రోజుల క్రితం అన్నయ్యతో మాట్లాడినప్పుడు నాన్న ప్రస్తావన వచ్చింది. నాన్నకి ఎప్పుడూ హాల్లో, సోఫాలో కూర్చోవడమే అలవాటు కదా, ఇప్పుడు కూడా అలాగే హాల్లో తిరగనివ్వొచ్చు కదా అని నేనంటే, హాల్లో తిరుగుతూ పెద్ద గొంతుతో మాట్లాడుతుంటే పిల్లల ఆన్లైన్ క్లాసులకు ఇబ్బందిగా ఉంటోందని, వదినకి ఓసీడీ కాబట్టి ముతక పంచ, మాసిపోయిన కండువా వేసుకుని ఇంట్లో తిరుగుతున్న నాన్నని చూస్తుంటే ఆవిడికి చిరాకుతో తలనొప్పి వస్తుందని అంటూ అలానే ఇంకా ఏవేవో చెప్పాడు అన్నయ్య. ఆ మాటలకి నాకు ఒళ్ళు మండిపోయి కుక్కపిల్ల హాల్లో తిరుగుతూ సోఫాలో గంతులేస్తుంటే దాని బొచ్చు ఇల్లంతా రాలుతుంటే వదినకి పర్లేదా మరి అని నేనంటే, ఇంతకంటే బాగా చూసుకోవడం నా వల్ల కాదు. మీ ఇద్దరినీ నాన్న పండగలకి పిలిచి పుట్టింటి సారె అంటూ ఐదేసి లక్షలిచ్చాడుగా, కాబట్టి నాన్న బాధ్యత మీరు సమానంగా పంచుకోవచ్చు అనేశాడు. మాకిచ్చిన ఐదు లక్షలు, నీకిచ్చిన రెండు కోట్ల ఇల్లు ఒకటేనంటావా అని కోపంగా నేనడిగిన దానికి వాడు ఠపీమని ఫోన్ పెట్టేశాడు. ఛ ఛ ఏం మాటలే అవి? కేవలం డబ్బులిస్తేనే తల్లిదండ్రులని బాగా చూసుకోవడం ఏంటి అసహ్యంగా? వింటే నాన్న చాలా బాధపడతారు. నువ్వన్నది నిజమేలే అక్కా! కానీ ఏమైనా నాన్న ఆ ఇంటిని వాడి పేరున రాసేసి ఉండకపోతే కనీసం ఇల్లు పోతుందేమోనన్న భయమైనా ఉండేది వాళ్ళలో. ఏమిటో మనుషుల మధ్యన చివరికి మిగిలేది కేవలం ఆర్థిక సంబంధాలేమోనని అనిపిస్తుంది దిగులుగా అంది.
వాతావరణం వేడెక్కుతోందని నేనే ఇంకా మాట మారుస్తూ మా ఆడపడుచు కూతురు పెళ్లి కుదిరింది. పైనెల ఇరవై మూడున వైజాగ్ లో చేస్తున్నారు. పెళ్లికి పది రోజుల ముందర రావాల్సిందేనని మరీ మరీ చెప్పారు. ఒక్కగానొక్క మేనకోడలి వివాహం దగ్గరుండి జరిపించాలని ఈయనకీ ఉంది. అన్ని రోజుల పాటు మేం వెళితే ఇక్కడ నాన్నని పలకరించే దిక్కులేక మరింత ఒంటరి అవుతారేమోనని ఆలోచిస్తున్నాను అన్నాను. అలాగైతే ఆఫీసులో ఏదోలా మేనేజ్ చేసుకొని ఆ టైంకి నేనక్కడికి వస్తాలే అక్కా. మీరు పెళ్లికి వెళ్ళి తిరిగొచ్చేదాకా నాన్నకి తోడుగా ఉంటాను. నాకు నాన్నని చూడాలనిపిస్తోంది అన్న చిన్ని మాటలకి నాకు కాస్త నిశ్చింతగా అనిపించింది. పదిహేను రోజుల తర్వాత అక్కా మీరు పెళ్లికి ఎప్పుడు బయలుదేరుతున్నారో చెబితే నేను టికెట్లు బుక్ చేసుకుంటాను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు మా బాస్ పర్మిషన్ తీసేసుకున్నా అని చెప్తున్న దాన్ని మధ్యలోనే ఆపేశాను. నువ్వు వెంటనే రావాల్సిన అవసరం లేదు చిన్నీ. నీ వీలు చూసుకుని రా. ఈ మధ్య ఇక్కడ చాలా చాలా మార్పులొచ్చాయి. ఏమైందో తెలీదు కానీ నాన్నని వదిన నెత్తిన పెట్టుకుని చూసుకుంటుందంటే అతిశయోక్తి కాదు. హాల్లో సోఫాలో కూర్చొని హాయిగా టీవీ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ కాలక్షేపం చేస్తున్న నాన్నని చూస్తుంటే మనసుకి చాలా శాంతిగా ఉంటోందే. నిజమా? నమ్మలేకపోతున్నా. మొత్తానికి కథ సుఖాంతం అయిందన్నమాట అంది చిన్ని ఆనందంగా. అన్నట్టు చిన్నీ, నీకు మన శంకరం పెదనాన్న గుర్తున్నాడా? ఎందుకు గుర్తులేడు? నాన్నగారి పెద్దమ్మ కొడుకు. అప్పట్లో మన విజయవాడలో ఉండే రోజుల్లో మన ఇంటికి వారానికి రెండుసార్లైనా వచ్చేవాడుగా. వస్తూ తినేందుకు ఏదో ఒకటి తెచ్చి మన చేతిలో పెడుతుండేవాడు. ఒక్కోసారి ఏదైనా తినాలనిపించినప్పుడు శంకరం పెదనాన్న వస్తే బాగుండు అనుకునేవాళ్లం కదే అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చింది చిన్ని. అవునే, ఆయనే ఆ మధ్యన ఏదో పని మీద ఇక్కడికి వచ్చారు. అదేమిటి బుజ్జి, మీ నాన్న అంత డీలా పడిపోయాడు? వాడు ఇదివరకటి మారుతిలా అస్సలు లేడు. మీ అమ్మ మరణం వాడిని మానసికంగా కుంగదీసినట్టుంది. దానికి తోడు ఆ ఇంట్లో ఆదరణ కూడా కరువైనట్లనిపించింది. ఏమైనా భార్య ఉన్నప్పుడు మగవాడికి జరిగే భోగం వేరు అంటూ బాధపడ్డారు. ఆయన నాన్న చాలా క్లోజ్గా ఉండేవాళ్లు కాబట్టి నాన్న పరిస్థితి చాలా తొందరగానే అంచనా వేసినట్లున్నారాయన. అందుకే ఆయన వద్ద నాకు ఏమీ దాచాలనిపించక ఉన్నదున్నట్టుగా చెప్పేశాను. నేనా ఇంట్లో కూర్చున్న అరగంటలో మీ తమ్ముడు మరదలి వరస బాగానే గమనించానులే. చీమకి కూడా అపకారం తలపెట్టని గంగిగోవులాంటి వాడు మీ నాన్న. అలాంటి మనిషిని తనకేం పట్టనట్టుగా ఆ దేవుడు వదిలేయడులేమ్మా. అంతా మంచి జరుగుతుంది.
త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి అంటూ నాకు ధైర్యం చెప్పి వెళ్ళాడాయన. ఏ ముహూర్తాన అన్నాడో కానీ ఆయన చెప్పినట్టే పరిస్థితి చక్కబడింది. పెదనాన్న వాక్కు అమోఘం. నేను చెప్పిన దానికి అది ఏమీ మాట్లాడపోయేటప్పటికి చిన్నీ, లైన్లోనే ఉన్నావా అంటూ కాస్త గట్టిగా పిలిచాను. ఉన్నానక్కా. ఆలోచిస్తుంటే నాకు ఎక్కడో తేడా కొడుతోంది. అసలు అన్నా వదినల్లో మార్పుకి కారణం శంకరం పెదనాన్నేమో అని నా డౌటు. కాదు కాదు, నిస్సందేహంగా ఆయనే. ఆయన ఘటికుడు. ఖచ్చితంగా ఏదో మాటల గారడీ చేసి వాళ్ళని మార్చేసుంటాడు అంది. చిన్ని ఎప్పుడూ చాలా తెలివిగా ఆలోచిస్తుంది. అది చెప్పినట్టే జరిగుండొచ్చు బహుశా. నిజమేనే. ఆ తర్వాత రెండుసార్లు పెదనాన్న వచ్చి వెళ్ళినట్టుగా నాన్న చెప్పారు అని నేను అంటుండగానే శంకరం పెదనాన్న నుండి ఫోన్ కాల్ వచ్చింది. చిన్ని, శంకరం పెదనాన్న ఫోన్ చేస్తున్నారే, ఆయనకి నూరేళ్ల ఆయుష్, కాన్ఫరెన్స్ కాల్లో పెట్టు అంది చిన్ని. రొటీన్ క్షేమ సమాచారాలయ్యాక, ఏమే చిన్ని, నాలుగు రోజుల క్రితం మీ నాన్నని కలిసినప్పుడు చిన్నప్పటి నీ అల్లరిని గుర్తు చేసుకుని తెగ నవ్వుకున్నాడు. అక్క అన్నయ్య ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకి వాళ్ళపైన బెంగలేదు. దూరంగా ఉన్న నిన్నే ఎక్కువగా తలుచుకుంటున్నారు. నీకు వీలు వీలున్నప్పుడల్లా, కాదు కాదు, వీలు చేసుకొని మరీ వచ్చి నాన్నని చూసి వెళ్తూ ఉండమ్మా. ఈ వయసులో కన్నబిడ్డల్ని కళ్ళారా చూసుకోవడానికి మించి వాడికి కావాల్సింది ఏముంది చెప్పు. మాది వచ్చే ప్రాణం పోయే ప్రాణమే. పిల్లల పలకరింపులేగా మాకు ప్రాణం పోసేది. పెదనాన్న మాటలకి మేమిద్దరం చాలా ఎమోషనల్ అయ్యాం. చిన్ని అయితే ఏడ్చేసింది. నువ్వు చెప్పింది నిజమే పెదనాన్న, తప్పకుండా వస్తాను. ఎప్పట్లా వారం పది రోజులు కాకుండా ఈసారి నెల రోజులు ఉండేటట్టుగా వస్తాను అన్న దాని మాటలకి పెదనాన్న చాలా సంతోషించారు. ఆ తర్వాత ఆయన ఫోన్ పెట్టేయబోతుంటే, ఆగాగు పెదనాన్న, ఒక విషయం చెప్పు. ఏం మంత్రం వేసి మా అన్న వదినల్ని మార్చావు? వాళ్ళిప్పుడు మా నాన్నని నెత్తిన పెట్టుకొని చూస్తున్నారని అక్క చెప్పింది అంటూ అంటూ ఆత్రంగా అడిగింది చిన్ని. దాని మాటలకి పెద్దనా పెద్దగా నవ్వేసి, మంత్రమూ లేదు తంత్రమూ లేదే. ఆయన పెద్ద చదువులు చదివి విదేశాలు తిరుగుతున్న నీకు మంత్రాలకి చింతకాయలు రాలవని తెలీదా ఏంటి? దేనికైనా సమయం రావాలంతే అనేసి ఫోన్ పెట్టేశాడు పెదనాన్న. హతోస్మి, అయితే అన్నా వదినల్లో మార్పుకి కారణం ఇక చిదంబర రహస్యమే అంది చిన్ని. అయితే అనుకోకుండా మరుసటి రోజే ఆ చిదంబర రహస్యం బట్టబయలైంది. కూచిమంచి శంకర్రావు గారి జీవిత సాఫల్య పురస్కారం అంటూ ఉదయమే దినపత్రికలో వచ్చిన వార్త వెనక నా కళ్ళు పరుగులు తీశాయి. ఏడు పదుల వయసులోని అలుపెరగకుండా సంఘసేవ చేస్తున్న మహనీయుల కూచిమంచి శంకర్రావు గారు కన్న తల్లిదండ్రుల్ని వృద్ధ వృద్ధాశ్రమంలో అలక్ష్యం చేస్తూ వారి ఆలనా పాలన చూడకుండా కర్కటంగా ప్రవర్తిస్తున్న ఈ తరం పిల్లలెందరినో ఆయన తనదైన శైలిలో దారికి తెచ్చారు. ఆస్తులని తమ పేరిట గిఫ్ట్గా బదలాయింపు చేసేదాకా ప్రేమగా ఉన్న పిల్లలు ఆస్తి ఒకసారి వాళ్ళ సొంతమైన తర్వాత తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. కొంతమంది కొడుకులైతే మరింత నిర్దాక్షిణ్యంగా గజ్జి కుక్కల్ని దూరంగా వదిలేసిన చందాన వృద్ధులు, నిస్సహాయులు, బలహీనులు అయిన తల్లిదండ్రులకి మాయమాటలు చెప్పి తీసుకెళ్లి తెలియని స్థలంలో వదిలేసి మా వాళ్ళు కనిపించడం లేదు అంటూ తూతూ మంత్రంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిచ్చి చేతులు దులిపేసుకుంటున్నారు. ఇటువంటి సంఘటనల్ని దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం వృద్ధుల రక్షణ కోసం ఎన్నో చట్టాల్ని చేసింది. కోర్టులు కూడా ఈ విషయంలో వృద్ధులకు అనుకూలంగానే తీర్పులనిస్తున్నాయి. అలాంటి చట్టాల్లో ఒకటి ఆస్తిని పిల్లలకి గిఫ్ట్ డీడ్గా ఇచ్చేసిన అనంతరం ఆ పిల్లలు తల్లిదండ్రుల బాగోగులు చూసుకోకపోతే గిఫ్ట్ డీడ్ని రద్దు చేసుకునే వెసులుబాటుని కల్పిస్తోంది. అయితే దాని గురించి చాలా మంది వృద్ధులకు తెలియదు. అథవా తెలిసినా కన్నబిడ్డలకి వ్యతిరేకంగా కోర్టుకెక్కేందుకు వాళ్ళు ఎంతమాత్రమూ ఇష్టపడడం లేదు, సాహసించడమూ లేదు. అలాంటి వారికి ఈ చట్టాల గురించి వివరించి వాళ్ళలో ధైర్యాన్ని నింపి అండగా నిలబడి వాళ్ళ తరపున పోరాడటమే మహత్కార్యాన్ని శంకర్రావు గారు తమ భుజస్కంధాలకెత్తుకున్నారు. ఈ పోరాటంలో ఆయనకి తోడుగా కొన్ని ఎన్జిఓలతో పాటు కొందరు లాయర్లు నిలబడుతున్నారు. గత కొన్నేళ్లుగా వృద్ధాశ్రమాలు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్ల లాంటి ప్రదేశాల్లో స్వయంగా తిరిగి తన దృష్టికి వచ్చిన వృద్ధులకి శంకర్రావు గారు చట్టరీత్యా న్యాయం జరిపించారు. నిజానికి చాలా కేసుల్ని కోర్టు దాకా రానీకుండానే తన మృదువైన మాటలతో, చిన్న బెదిరింపుతోనే పరిష్కరించారాయన. ఆ మహనీయుని పుణ్యాన ఈవేళ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న వృద్ధులంతా ఏకమై భగవంతుడు ఆయనకి వందేళ్ల ఆయుర్దాయాన్ని ప్రసాదించాలని దీవిస్తూ తలపెట్టిన ఈ సన్మాన కార్యక్రమానికి మనసున్న వారంతా ఆహ్వానితులే. అదండి సంగతి. తనకే సంబంధమూ లేని వారి శ్రేయస్సుని అంతలా పట్టించుకున్న శంకరం పెదనాన్న తన తమ్ముడు, ఆత్మీయుడైన మా నాన్నకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడా మరి? శంకరం పెదనాన్న లాంటి పెద్దలు ఈ భూమి మీద ఉన్నంతకాలం నన్ను కాస్త ప్రేమగా చూడరు అంటూ కన్నబిడ్డల్ని అర్థించవలసిన దౌర్భాగ్యం ఏ తల్లిదండ్రులకి కలగదు, కలగకూడదు. సమాప్తం.